Hello my dear friends, welcome to Smiley Kitty Party Games. Tension ఎందుకు దండగా, smiley channel ఉండగా. ఈరోజు నేను కిటీ పార్టీ గేమ్స్లో భాగంగా ఒక గేమ్ గురించి తెలియజేయబోతున్నానండి. ఫ్రెండ్స్, మీరు ఈ వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. ముందుగా ఈ గేమ్స్కి వచ్చేసి కావాల్సిన ఐటమ్స్ కలర్ కలర్ బ్యాంగిల్స్ అండి. ఇక్కడ నేను green colour, red colour, yellow colour, 3 colours of bangles తీసుకున్నానండి. రంగురంగుల గాజులు. ఈ కలర్ బ్యాంగిల్స్ అన్నీ కూడా మిక్స్ అయ్యేలా అన్నీ మిక్స్ చేసుకొని ఒక బుట్టలోకి వేసి పెట్టుకోవాలండి. కలర్ బ్యాంగిల్సే ఎందుకు తీసుకున్నానని చెప్పి నేను ఈ వీడియో చివరిలో చెప్తూ ఉంటానండి. మీరు మాత్రం వీడియోని చివరి వరకు చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఒక క్యాండిల్ కొవ్వొత్తి, తర్వాత ఒక మ్యాచ్ బాక్స్ అగ్గిపెట్టె కావాలండి. ఈ గేమ్ను ఏ విధంగా ఆడానో నేను క్లియర్గా మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. ఇది వచ్చేసి 1 మినిట్ గేమ్ కాదండి. ఒక్కో మెంబర్ ఆడుతున్నప్పుడు మనం గేమ్ స్టార్ట్ అనగానే అగ్గిపుల్ల సహాయంతో కొవ్వొత్తిని వెలిగించుకోవాలండి. ఇక్కడ మీరు గేమ్ని క్లియర్గా చూడండి. ఈ అగ్గిపుల్ల అనేది ఆరిపోయేంత వరకు వెలుగుతున్న క్యాండిల్పై ఈ బ్యాంగిల్స్ అనేది వేస్తూ ఉండాలండి. అగ్గిపుల్ల ఆరిపోగానే ఈ గేమ్ అనేది స్టాప్ అవుతుందండి. చూడండి, ఇక్కడ అగ్గిపుల్ల అనేది ఆరిపోయిందండి. ఇక్కడికే ఈ గేమ్ అనేది స్టాప్ అయిపోయిందండి. అగ్గిపుల్ల అనేది చివరి వరకు ఆరిపోకుండా జాగ్రత్తగా అగ్గిపుల్లను పట్టుకొని ఈ గేమ్ అనేది టాలెంట్తో ఆడాల్సి వస్తుందండి. మనం వెలిగించగానే అగ్గిపుల్ల ఆరిపోయిందనుకోండి, గేమ్ అనేది అప్పటికే స్టాప్ అయిపోతుందండి. ఇలా అందరూ కూడా ఒక్కొక్క మెంబర్ ఆడుతూ ఉంటారు కదండి. తర్వాత అగ్గిపుల్ల ఆరిపోగానే, గేమ్ స్టాప్ అయిపోగానే క్యాండిల్ ఆరిపేసి ఎవరు ఎన్ని బ్యాంగిల్స్ వేసారన్నది ఈ విధంగా కౌంట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఇప్పుడు మీకు చెప్తానండి కలర్ బ్యాంగిల్స్ ఎందుకు పెట్టాను అని చెప్పి. మనం ఈ గేమ్ ఆడేటప్పుడు హడావుడిలో ఈ కలర్ బ్యాంగిల్స్ పెట్టడం వల్ల ఏ కలర్ చేతికి వస్తే ఆ కలర్ బ్యాంగిల్ వేస్తూ ఉంటామండి. సింగిల్ కలర్ అనుకోండి, ఒకే కలర్ బ్యాంగిల్స్ వేస్తూ ఉంటే ఒకే రకంగా సింగిల్ కలర్స్ని వేసుకోవచ్చండి. ఇలా కలర్ బ్యాంగిల్స్ వేయడం వల్ల మనం ఒక్కో కలర్కి ఒక్కో కొన్ని పాయింట్స్ పెట్టుకోవాలండి. గ్రీన్ కలర్కి కొన్ని పాయింట్స్, ఎల్లో కలర్కి, రెడ్ కలర్కి, ఇలా మన చాయిస్ని బట్టి కలర్స్ బ్యాంగిల్స్కి పాయింట్స్ పెట్టుకున్నాం అనుకోండి, ఎవరు ఏ కలర్ ఎక్కువగా వస్తే పాయింట్స్ అనేది ఎక్కువ తక్కువ అవుతూ ఉంటాయండి. ఈ విధంగా చూడండి, కొన్ని 3 వేస్తాము, కొన్ని 2 వేస్తాము, కొన్ని 1 వేస్తాము. ఈ విధంగా కలర్స్ బ్యాంగిల్స్ పెట్టడం వల్ల పాయింట్స్ అనేది చేంజ్ అవుతూ ఉంటాయండి. సింగిల్ బ్యాంగిల్ అయితే 1 2 3 4 5 అని చెప్పి అలా సింగిల్ బ్యాంగిల్ కౌంట్ చేయొచ్చండి. ఇలా కలర్ బ్యాంగిల్స్ పెట్టడం వల్ల పాయింట్స్ అనేది ఎక్కువ తక్కువ కూడా హడావిడిలో మనం ఏ కలర్ బ్యాంగిల్ చేతికి వస్తే ఆ కలర్ బ్యాంగిల్ వేస్తూ ఉంటాం కదండి. చూసారండి, ఈ గేమ్ అనేది ఈ విధంగా ఆడాలి. ఓకేనా ఫ్రెండ్స్, మీకు ఈ గేమ్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా నా ఛానల్లో ఎన్నో రకాల kitty party games నేను అప్లోడ్ చేస్తున్నానండి. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తూ ఉంటే నేను పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్స్ అన్నీ కూడా మీకు వస్తూ ఉంటాయి. Thank you for watching this video. Please subscribe to my Smiley channel.